B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం పెన్నా నది వరద నీటి ప్రవాహంలో నది మధ్యలో చిక్కుకున్న ఆరుగురు వ్యక్తులను కాపాడిన కోవూరు పోలీస్. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పెన్నా నదిలో వరద నీరు ఎక్కువ ప్రవహిస్తున్నది. ఈ రోజు కోవూరు మండలం జమ్మిపాలెం వద్ద పెన్నా నదిలోనికి ఆరు వ్యక్తులు వెళ్లి నీటిలో చిక్కుకుని పోవడంతో స్థానికులు కోవూరు పోలీసు వారికి సమాచారం అందించారు. వెంటనే అప్రమత్తమైన కోవూరు సీఐ వి సుధాకర్ రెడ్డి మరియు కోవూరు ఎస్ఐ వై రంగనాథ్ గౌడ్ వారి సిబ్బందితో అక్కడికి చేరుకుని వెంటనే ఫైర్ సిబ్బందిని రప్పించి వారితో కలిసి నీటిలో చిక్కుకున్న జమ్మిపాలెం గ్రామానికి చెందిన మదపల్లి నవీన్, చల్లకొలుసు కామమ్మ, చలంశెట్టి పోలయ్య, కత్తి గోవింద్, కత్తి గణేష్, కత్తి వెంకట రమణయ్య అనే వ్యక్తులను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. దీంతో ఘటన స్థలానికి చేరుకున్న నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాస్, కోవూరు సీఐ, కోవూరు ఎస్ఐను వారి సిబ్బందిని అభినందించారు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.